ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగువారి ఖ్యాతి దేశ విదేశాలకు తెలియపరిచిన మహామహుడు, విశ్వవిఖ్యాత నటనా సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకుడు హనుమంతరావు ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధి ఎల్లమ్మ బండలోని ఎన్టీఆర్ విగ్రహానికి శేర్లింగంపల్లి MLA అరెకపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణ రైతు కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి అక్కడ ఎదురులేని మహారాజుగా ఉండి ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం రాజకీయాల్లో ప్రవేశించి పార్టీని స్థాపించిన 8 నెలల్లోనే అధికారాన్ని చేపట్టిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఉపాధ్యక్షుడు కాశీనాథ్ యాదవ్, మాజీ అధ్యక్షుడు జిల్లా గణేష్, చిన్నోర్ల శ్రీనివాస్, బోయా కిషన్, కటిక రవి, నాగభూషణం, మల్లేష్, అరవరవి, సంపత్, కృష్ణారావు మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
మహానుభావుడు, యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి 101వ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన లేని లోటుని తీర్చలేని పరిస్థితుల్లో కాంస్య విగ్రహం దగ్గర నివాళులు అర్పిస్తూ ఈ దేశానికి ఒక దశ దిశ, తెలుగు ప్రజలకి గౌరవం, ఆడబిడ్డకి ఆస్తి హక్కు, తిండి లేని వాడికి పట్టెడు అన్నం పెట్టాలనే మంచి భావనతో 2 రూపాయల కిలో బియ్యం ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రాల్లో అమలు చేసినటువంటి గొప్ప నాయకుడు. అటువంటి మహానుభావుడు 101వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు వివేకానంద నగర్ కాలనీ వాకర్స్ అసోసియేషన్ మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ వచ్చి ఇక్కడ నివాళులు అర్పించే సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఎన్ని చెప్పినా, రోజుల తరబడి ఎన్ని చెప్పినా కూడా తరగని మాటలు. ఆ మహానుభావుడు తీపి గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇక్కడ అందరు కూడా రావటం జరిగింది. శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలోనే హైయెస్ట్ విగ్రహాలు 3 కాంస్య విగ్రహాలు, మిగిలిన గతం నుంచి కూడా అన్ని చోట్లకి వెళ్ళి ఫైనల్గా నేను నివాసం ఉంటున్నటువంటి కాలనీలో 10 గంటలకి కార్యక్రమం పెట్టి మా వాకర్స్ అసోసియేషన్ అంతా నివాళులు అర్పించడమే కాదు, రామదేవరావు హాస్పిటల్లో ఒక సిటీ స్కానింగ్ మిషన్ డొనేషన్ చేస్తూ దాంతోపాటు కొంత నగదును కూడా వారి తీపి జ్ఞాపకాలు ప్రజల గుండెల్లో ఏ రకంగా అయితే ఈనాటి వరకు ఉన్నాయో ఆ తీపి జ్ఞాపకాలు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడే విధంగా హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు కూడా మా మిత్రులంతా కూడా ఈరోజు కార్యక్రమానికి నాంది పలికారు. దీనిలో భాగంగానే కార్యక్రమం నడుస్తూ ఉంది. నెక్స్ట్ తదుపరి కార్యక్రమం రామదేవరావు హాస్పిటల్లో తదుపరి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తాం.